ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి తరఫున, కూన రవికుమార్ గారి తరఫున, రామ్మోహన్ నాయుడు గారి తరఫున అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అన్నటువంటి నినాదంతో మీరందరూ పెద్ద మనసుతో మన రవికుమార్ గారికి పెద్ద మెజారిటీ ఇప్పించి గెలిపించినందుకు మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మొదటిది ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 కార్యక్రమాల్లో మొదటి కార్యక్రమం ఈరోజు. ఆ మొదటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ మొదటి కార్యక్రమం నిమిత్తం మీకు అనమాట ఈరోజు 3000 రూపాయలు పెంచింది అన్నటువంటిది 4000 రూపాయలు అన్నటువంటి చేయడం జరిగింది. గతంలో ప్రభుత్వం అన్నటువంటిది గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2 సంవత్సరాలకు ఒకసారి 200 రూపాయలు, 250 రూపాయలు పెంచారు. మరి ఇప్పుడు అలా లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీకు ఎన్నికల ముందు మాట ఇచ్చారో మీకు వెంటనే 4000 రూపాయలు చేస్తానని మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం గెలిచినటువంటి 20 రోజుల్లోనే మీకు ఈ రోజు అనమాట 4000 రూపాయలు చేయడం అన్నటువంటి జరుగుతుంది. ఇదే విధంగా మీకు ఏవైతే అన్నీ కూడా ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో మరి గ్యాస్ సిలిండర్లు కానీ, మహిళలకి అనమాట ఉచిత బస్ ఛార్జీలు కానీ, మిగతా కార్యక్రమాలు ఏవేవైతే ఉన్నాయో అన్నీ ఎవరైతే ఉన్నారో యువకులకు 3000 రూపాయలు కానీ మరి అన్ని కార్యక్రమాలు కూడా ఇదే విధంగా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మరి రవికుమార్ గారి తరఫున మీకు అనమాట కార్యక్రమాలకి ఈరోజు మీకు ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మరి హౌసింగ్ కార్యక్రమాలు కానీ, ఇంకా ఎవరైనా పింఛన్దారులు కానీ కొత్తగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇస్తుంది. ఏ విధమైనటువంటి రూల్స్ అవి వర్తిస్తాయి, ఆ రూల్స్ ప్రకారంగా కొత్తగా గైడ్ లైన్స్ వర్తించినటువంటి వాళ్ళందరికీ కూడా వస్తాయి. మరి 100% చెవుడు మరి కాలు వికలాంగులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా 12,000 రూపాయలు చెప్పున్నా కూడా ఈరోజు అనమాట చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి రవికుమార్ గారి సూచనల మేరకు మరి రవికుమార్ గారికి మీరు ఆదరించినటువంటి ఆదరాభిమానాల గురించి ఈరోజు మీ అందరి దగ్గరికి వచ్చి మరి అందరికీ కూడా మీరు మాట ప్రకారంగా మరి అదే మాటతో ఆయనకి పెద్ద మెజారిటీ కల్పించారు. మన వార్డులో కూడా పోస్టల్ బ్యాలెట్లు 138 పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి. 138 పోస్టల్ బ్యాలెట్తో కలిపితే 645 ఓట్లు మన వార్డులోనమాట ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనమాట వచ్చాయి. ఈరోజు ఎంపీ గారికి కానీ మరి ఈరోజు రవికుమార్ గారికి కానీ ఎంపీ గారికి మరొక 24 ఓట్లు ఎక్స్ట్రా వచ్చాయి. మొత్తం ఇద్దరికీ కూడా సమానమైనటువంటి ఓట్ల మెజారిటీతో ఇవాళ మన నియోజకవర్గానికి వచ్చాయి. మరి ఉద్యోగస్తులు అందరూ కూడా సహకరించారు. మరి ఆ ఉద్యోగస్తులకు అందరికీ కూడా రవికుమార్ గారి తరపున, మరి మా తరపున అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా గతంలో 2014లోన 2019 వరకు మీ ఇంటికి వచ్చి మీరు దేనికి ఎలిజిబిలిటీ అవుతారు అంటే ఆ ఎలిజిబిలిటీ అన్నటువంటి మీరు ఎవరు వెనకాల కానీ ఎక్కడికి కూడా తిరగక్కర్లేదు. మరి గతంలోనే అనమాట నేను ఇక్కడ మీ అందరి మధ్యన ఎలాగైతే ఉండేవాడినో అదేవిధంగా మీ ఇంటికి వచ్చే మీరు దేనికి అర్హుడు అన్నటువంటి చూసే మేము పెడతాం. రూల్స్కి అతీతంగా ఏవో చేయి ఉంటే అవకాశం ఉన్నంత మట్టుగా మీకు అందరికీ తెలుసు ఏ విధంగా రూల్స్కి అతీతంగా నేను చేస్తానో మీకు అందరికీ తెలుసు. ఆ విధంగా అవకాశం ఉన్నంత మట్టుకు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తాం. మరి అందరూ అదే విధంగా సహకరించండి. మరి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని గతంలో మనం ఎంతలాగా చేసుకున్నామో మరి అదే విధంగా ఇదే స్పీడ్తో అందరికీ చేసుకుంటామని చెప్పేసి మరి రవికుమార్ గారి తరఫున మా తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రతి ఇంటికి కూడా మరి ఈరోజు పింఛన్లు 4000 రూపాయలు పెంచారన్నటువంటి విషయంతో పాటు మరి అదేవిధంగా మన రవికుమార్ గారికి అత్యధిక మెజారిటీ మన వార్డు నుంచి ఇప్పించినందుకు ప్రతి ఇంటికి కూడా మరి స్వీట్ కూడా కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా మేము వచ్చి మన తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా మరి స్వీట్లు కూడా తినిపించే కార్యక్రమం అన్నటువంటి చేస్తారు. మరి ఒక్కసారి ఈరోజు మరి ఏ రోజైతే ప్రామిస్ చేశారో మరి ఆ ప్రామిస్ చేసిన దగ్గర నుంచి ఇవాళ వరకు 7,000 రూపాయలు ఒక్కొక్కరు అందుకుంటున్నారు. మరి ఏదో ఒక్కసారి మరి ఆ రోజు చేసి 2.5 2.5 2.5 మరి 200 పెంచారు. మరి అలా కాకుండా ఏ రోజైతే ఆయన వాగ్దానం చేశాడో వాగ్దానం చేసినటువంటి మరుక్షణం నుంచి నేను గెలవగానే మీకు అందరికీ కూడా 7,000 రూపాయలు ఇస్తానన్నాడు. ప్రతి పింఛన్దారికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కోన రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనమాట మీకు అందరికీ 7,000 రూపాయలు చొప్పున అందుతుంది. మరి ఈ వీధిలో ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో ఆ పింఛన్దారులందరికీ కూడా మేము ఇస్తాం. మరి మా వాలంటీర్స్, మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మరి ఏ వీధిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ వీధిలోనే ఇమ్మని అనమాట చెప్పాం. మరి మీ ఇంటికి వచ్చే పెన్షన్లు ఇస్తారు. మరి అన్నిదా ఎవరైనా ఇది ఉంటే వాళ్ళు ఎక్కడికైనా ఉంటే మీ యాప్ పనిచేస్తే మీరు తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇక నుంచి మీ ఇంట్లోకే వచ్చి పెన్షన్లు అన్నటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి అదే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. మరి.